తుని నియోజకవర్గంలోని ఎస్. అన్నవరం గ్రామంలో రాజ్యసభ సభ్యులు సానా సతీష్ బాబు తన ఎంపీ నిధుల నుంచి 25 లక్షలతో నిర్మించనున్న వీరాంజనేయ పాత గోనె సంచుల రిపేర్ కార్మికుల సంఘం కమ్యూనిటీ హాల్ నిర్మాణ పనులకు శంకుస్థాపన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో తుని ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్ శ్రీమతి యనమల దివ్య గారితో పాటు ముఖ్య అతిథిగా రాజ్యసభ సభ్యులు సానా సతీష్ బాబు గారు పాల్గొని శిలాఫలకాన్ని ఆవిష్కరించి శంకుస్థాపన కార్యక్రమం నిర్వహించారు. అనంతరం జరిగిన బహిరంగ సభలో గ్రామానికి చెందిన ఛాంబర్ మాజీ అధ్యక్షులు నరిసే శివాజీ, చోడిశెట్టి త్రిమూర్తి స్వాములు మాట్లాడుతూ రుద్రభూమి అభివృద్ధికి ఎంపీ గ్రాంట్ నుంచి సహకరించాలని విజ్ఞప్తి చేశారు. ఈ విషయమై రాజ్యసభ సభ్యులు సానా సతీష్ బాబు మాట్లాడుతూ తన ఎంపీ గ్రాంట్ నిధులు యువతలో స్కిల్ డెవలప్మెంట్కి ఖర్చు చేస్తున్నందున ప్రత్యామ్నాయంగా సానా సతీష్ బాబు ఫౌండేషన్ నుంచి సొంత నిధులు ఇస్తానని ప్రకటించారు. అలాగే వందే భారత్ రైలుకు తునిలో హాల్ట్ ఇచ్చేందుకు కృషి చేయడం జరుగుతుందని ఎంపీ తెలియజేశారు. దీంతో సభ చప్పట్లతో మారుమ్రోగిపోయింది. ఈ సందర్భంగా ముఖ్య అతిథి రాజ్యసభ సభ్యులు సానా సతీష్ బాబును, ఎమ్మెల్యే యనమల దివ్యలను శ్రీ వీరాంజనేయ పాత గోనె సంచుల రిపేర్ వర్క్స్ కార్మికుల సంఘం అధ్యక్షులు కొత్తూరు నాగు, ఉపాధ్యక్షులు చిక్కాల రమణ, కార్యదర్శి వీరబాబు, కోశాధికారి ప్రసాద్ కుమార్, జాయింట్ కోశాధికారి వీరబాబులు ఘనంగా సత్కరించారు. అంతకుముందు ఎస్. అన్నవరం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానంలో రాజ్యసభ సభ్యులు సానా సతీష్ బాబు, ఎమ్మెల్యే శ్రీమతి యనమల దివ్యలు స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారి తీర్థప్రసాదాలను స్వీకరించారు. ఎంపీ నిధులు ప్రకటించడంతో సొసైటీ అధ్యక్షులు పోలిశెట్టి రామలింగేశ్వరరావు, అప్పన్న రమేష్, బోడల జమీల్, చోడిశెట్టి గణేష్, వంగలపూడి వంశీ, వంగలపూడి నాగేంద్ర తదితరులు హర్షం వ్యక్తం చేశారు.